హాయ్ అండి, ఈరోజు నేను మీకు మా ఇంట్లో పెరిగే చిన్న చిన్న మొక్కలని మరియు మా గార్డెన్ని చూపిస్తాను. చూడండి, వీటిని నేల గులాబీలు అంటారు. చూడండి, ఈ గులాబీలు మా ఇంట్లో కొన్ని వందల్లో పెరుగుతున్నాయండి రోజుకి. చూసారా, ఈ గులాబీలు మా ఇంట్లో 3 రంగుల్లో ఉన్నాయి. చూడండి, ఇదొక కలర్, చూడండి ఇంకొక కలర్. చూసారా, చూసారు కదా. చూడండి లెమన్స్ చూసారా ఎంత పెద్దగా అవుతున్నాయో, ఒక్కొక్కటి జామకాయ అంత సైజులో అవుతున్నాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్న మొగ్గల్లాగా వచ్చాయి కదా, ఇవన్నీ రాలిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో నుంచి లెమన్స్ వస్తాయి. ఇది చూడండి బోన్సాయి మొక్కలు అంటాయి కదా, అవే తీసుకొచ్చామండి మేము కూడా ఇంట్లో. చూసారా, అన్నీ జామ పిలకలు వచ్చాయి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొలకల్లాగా వచ్చాయి కదా, ఇవన్నీ జామకాయలు అవుతాయి. ఇది చూసారా కాకరకాయ మొక్కలు చిన్న చిన్నగా తీగల్లాగా పారాయండి. చూసారా నేల గులాబీలు మా ఇంట్లో ఇలా కూడా పెట్టామండి కొన్ని, సోకేష్కి చాలా బాగుంటాయని. చూడండి, మనం కర్రీలో యూస్ చేసుకోవడానికి పుదీనా కూడా ఇలా పెట్టుకున్నాము. చూడండి, ఇది గుంట గరగర, ఇది హెయిర్కి మనకి చాలా బాగా యూస్ అవుతుంది. దీని ఆయిల్ని మనం హెయిర్ ఆయిల్ లాగా చేసుకొని యూస్ చేయొచ్చు. చూడండి, చిన్న టమాటా మొక్క, దొడ్డు మల్లెల మొక్క, పపాయా చెట్లు ఇప్పుడిప్పుడే చిన్నగా మొలకల్లాగా వచ్చాయి. చూడండి, చిన్న చిన్న తామర పూలకు చెట్లు వేసాము. వాము చెట్టు చూసారా, దవనం చెట్టు చాలా బాగా అయింది కదా, దీని స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ చెట్టు మనం పువ్వుల్లో కట్టి ముందు అమ్మేవారు, ఇప్పుడైతే అమ్మడం లేదు. సో దీని స్మెల్ కూడా బాగుంటుంది. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన చెట్టు. చూడండి కలబంద, కలబంద అయితే మా ఇంట్లో చాలా ఉందండి. ఒక 30 నుంచి 40 వరకు ఉన్నాయి మొక్కలు. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. వీటిని లిల్లీ అంటారండి. ఇంకా ఫ్లవర్స్ రాలేదు. చూడండి, ఇప్పుడిప్పుడే మొలకలుగా వస్తున్నాయి, మీకు కనిపిస్తుందా? ఇది ఫ్లవర్స్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతాను. సో thanks for watching. మా వీడియో ఎలా ఉందో మీరు తప్పకుండా లైక్ చేసి చెప్పండి, కామెంట్లో పెట్టండి. Thanks you.